షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడో వచనము లేదా రెండు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడును తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతనికి విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపును నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంట ఆశీర్వాదము ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తమును ఉండెను. పొలములోనేమి అతనికి కలిగిన సమస్తమును ఉండెను. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించెను. తను ఆహారం తినుట తప్ప తనకేమియు ఉందో లేదో విచారించువాడు కాడు. యోసేపు రూపసుందరుడును సుందరుడై ఉండెను. దేవుడి వాక్యం మనందరికీ ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. యోసేపును మనం ధ్యానించినట్లయితే, యోసేపు జీవితాన్ని మనం ధ్యానించినట్లయితే, తన అన్నదమ్ములే తనని ఆ తన అన్నదమ్ములే తనని బంధించి చంపాలని అనుకుంటారు. కానీ ఒక ఐగుప్తు దేశానికి ఇస్మాయిలీయులకు అమ్మినప్పుడు ఇస్మాయిలీయులు వచ్చి ఐగుప్తులో అతనిని అమ్మి పడేస్తారు. అలా అమ్మినప్పుడు అతనికి ఎవరు తోడుంటాడు? దేవుడు తోడుగా ఉంటాడు. మనం ఎక్కడున్నా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా, మనం మన బంధువులు కావచ్చు, మన అన్నదమ్ములు కావచ్చు, మన ఎవరైనా కావచ్చు, మనల్ని ఒకవేళ నిందిస్తున్నా, బాధిస్తున్నా లేదా హింసిస్తున్నా, దేవునితో యథార్థంగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు, దేవునితో నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు, నీ మీద అసూయ కలుగుతున్నప్పుడు, దేవుడు నిన్ను అభివృద్ధి బాటలో నడిచేటప్పుడు అనేక విధాలుగా నిన్ను శోధించటానికి, నిన్ను పరీక్ష పరీక్షించటానికి దేవుడు ఈ రకమైన శ్రమలను మనకు అను అనుగ్రహిస్తాడు. ఆ రోజు యోసేపునకు ఎట్లాగైతే శోధనలు, ఇబ్బందులు, అన్నదమ్ములతోనే తనకు కలిగినదంతటి కూడా యెహోవాకు అప్పగించుకుంటాడు. ఈరోజు మనకు కలిగిన ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారం ఇవ్వగలడు. కానీ మనము ఎవరికి చెప్పుకుంటున్నాము, ఎవరికి సమీపంగా ఉన్నాము, ఎవరికి దగ్గరగా ఉన్నాము, ఒకసారి ఆలోచన చేసుకుందాం. అట్లాగనే ముఖ్యమైన కారణం యోసేపును దీవించడానికి ముఖ్యమైన కారణం ఏమిటి, అది మనం చదువుకొని ముగించుకుందాం. పదకొండు, అటుండగా ఒకనాడు అతడును తన పని మీద తనకు పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడును ఆమె అతని వస్త్రములు పట్టుకొని అతనితో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రములు ఆమెతో చేతిలో నుండి విడిపించి విడిచిపెట్టి తప్పించుకొని బయటకి పారిపోయెను. అతడు తన వస్త్రములు ఆమె చేతిలో ఉంచెను. తప్పించుకొనుటకు ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులు చూ పిలిచి పిలిచి చూడుడి, అతడును మనలను ఎగతాళి చేయుటకును ఒక హెబ్రీయుడు మన యొద్దకు తెచ్చి ఉన్నాడని నాతో శయనించుమని వీడు యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి తిని, నేను బిగ్గరగా కేక వేసి వాడు విని తన దగ్గర తన వస్త్రములను విడిచిపెట్టి పంపించు పంపించు తప్పించుకొని బయటికి పారిపోయానని వానితో వారితో చెప్పెను. ఏం చేశాడండి? తనను ఎలాగైతే పాపం చేయమని తన యజమానులను ప్రేరేపించినప్పుడు తన పాపం తనకి కలిగినది ఫరో తన కలిగిన అంతటినీ కూడా యోసేపు చేతికి అప్పగిస్తాడు. కానీ యోసేపు అంటాడు, నువ్వు తప్ప నా యజమానుడు తన కలిగిన అంతటిని కూడా నాకు అప్పచెప్పాడు. ఇంత ఘోరమైన పాపం, ఇంత ఘోరమైన పాపం. ఆ మాట కూడా మనం చదువుదాం. అయితే అతడు ఒప్పక నా యజమానుడు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను, నా వశమున తన ఇంటిలో ఏమి ఉందో తన ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవును తన భార్య నిన్ను తప్ప మరి దేనిని అప్పగింపక ఉండలేదో. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవుని దృష్టికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానురాలుతో చెప్పెను. కాబట్టి ప్రతి ఒక్కరము వినాల్సి మొదటిగా మనము పాపానికి దూరముగా ఉండాలి. మనం పాపానికి ప్రేరేపించినప్పుడు, వాళ్ళు చెప్పినప్పుడు మనం ఒప్పుకొనక ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరము గమనించాల్సింది, దేవుని దృష్టిలో మనం ఉండాల్సింది, ఏ పాపము మనల్ని అంటకుండా బహుజాగ్రత్తగా కాపా మనములు మనల్ని కాపాడుకోవటమే మనకు ఆశీర్వాదము. కాబట్టి యోసేపు జీవితం మనందరికీ ఆశీర్వాదకరంగా మార్చబడాలని కోరుకుంటూ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి మహిమ చెల్లించాలని కోరుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మన దేవునికే చెల్లునుగాక. ఆమేన్. షలోం. దేవుని సమాధానం మనకు కలుగును.